హాయ్ అండి అందరికీ. ఈరోజు లంచ్కి నేనైతే ఈ విధంగా సొరకాయ పప్పు అయితే రెడీ చేశానండి. అలాగే రైసు, సొరకాయ బజ్జీలు కూడా రెడీ చేశాను. ఈరోజు ఉదయం 4 గంటలకి లేచామండి. ఇల్లంతా క్లీన్ చేసామన్నమాట. ఎందుకంటే మా చుట్టాల వాళ్ళు ఒకళ్ళు ఎక్స్పైర్ అయ్యారనమాట. అందుకని, అంటే మా ఇంటి పేరు వాళ్ళు కాదు కానీ అయినా కూడా ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి కదా అని ఉదయమే 4 గంటలకు లేచి ఇల్లంతా క్లీన్ చేసి, కర్టన్లు అన్నీ ఉతికేసి, ఇంట్లో ఉన్న బట్టలు అన్నీ ఉతకాలి కదండి, అన్నీ నీట్గా చేసేసి పసుపు నీళ్ళు అయితే చల్లేసుకొని ఆ తర్వాత దేవుని మందిరం కూడా క్లీన్ చేస్తున్నానండి. అంటే ఈ మందిరం కడగటానికి కుదరదనమాట. కడిగాము అంటే ఆ చెక్క అంతా పాడైపోయిద్ది. అందుకని నేను ఈ విధంగా మొత్తం తడిగుడ్డ పెట్టి శుభ్రంగా తుడిచేస్తున్నాను సరుపు పెట్టి. ఇంకా ఫోటోలు అన్నీ కడగాలి కాబట్టి తీసి బయట పెట్టాను అనమాట. ఇదంతా మొత్తం క్లీన్ చేసిన తర్వాత పూజ చేస్తాను. క్లీన్ చేయడానికి చాలా టైం పట్టేసిందనమాట మొత్తము. ఎందుకంటే ఇల్లు తుడవడము, ఇంకా బట్టలన్నీ జాడించడము, ఇలాగా మొత్తం తడిపేయాలి కదా అని చెప్పి మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాము. మా పనంతా అయ్యేసరికల్లా 11:30 అలా అయిపోయిందనమాట. ఇంకా పువ్వులు కూడా దొరకలేదు. ఇంకా ఏయో 2 పువ్వులు చెట్టు ఉంటే అవే పెడదాంలే దేవుడికి అన్నట్టుగా పూజకి ఆ 2 పువ్వులే కోసుకొని తీసుకొస్తున్నాను. అంకుల్ గారు కోస్తున్నారనమాట. కోసి తీసుకురమ్మన్నాను. ఈలోపు దేవుడి దగ్గర అంతా నేను రెడీ చేసుకుంటూ ఉన్నాను. పూలైతే ఏయో కొన్ని చిన్న చిన్న పూలు ఉన్నాయండి అంతే. ఎక్కువ పూలు అంటూ ఏమి రాలేదు. 2 గులాబీ పూలు అలా వచ్చాయన్నమాట. అవే కోసుకొని తీసుకున్నాము. అన్నీ క్లీన్ చేయడానికైతే చాలా టైం పట్టేసిందండి. అస్సలు పని అంత ఎంతకీ అవ్వట్లేదన్నమాట. పని చేస్తుంటే వస్తుంది పని, మొత్తం క్లీన్ చేసుకోవాలి కదా. అలాగా క్లీన్ చేసి క్లీన్ చేసి ఎప్పుడుకో అయిందనమాట పని. ఇంకా ఈరోజు మేము టిఫిన్ కూడా ఏమీ చేయలేదు, పనే సరిపోయింది. పని అయిపోయిన తర్వాత మొత్తం క్లీన్ చేసుకున్నాక పూజ అయితే చేశానండి. ఏదో చిన్నగా చేశానన్నమాట. ఇంకా మామూలుగా రోజు దీపారాధన చేసుకుంటాం కదా, అదేవిధంగా చేసేసాను. ఈ కుంకుమ అన్నీ మార్చానన్నమాట.
కుంకుమ కూడా కొత్తగా పోసాను. అలాగే పసుపు అన్నీ మార్చి అన్నీ తీసేసి మొత్తం క్లీన్ చేసేసి, ఇంకా కుందులు కడిగినయే ఉన్నాయండి. అయినా కానీ మళ్ళీ క్లీన్ చేసుకోవాలి కదా అని చెప్పి మళ్ళీ అన్నీ క్లీన్ చేసి చక్కగా నీట్గా చేసేసి పూజ అయితే చేసేసానండి ఈ విధంగా. అలాగే తులసి చెట్టు దగ్గర కూడా పూజ చేసేసాను. ఇవన్నీ ఎక్కువ విగ్రహాలు అయ్యి ఉండడం వలన కొంచెం పని కూడా లేట్ అవుతుందన్నమాట. తొందరగా అవ్వట్లేదు పని. ఏంటంటే అన్నీ క్లీన్ చేయాలి కదా, మొత్తం బాల్కనీ బయట అంతా క్లీన్ చేసుకునేసరికి చాలా టైం పట్టేసిందనమాట. మిషన్ కూడా చాలాసార్లు వేసాను ఈరోజు, బట్టలు వేయాలి కదా అందుకని. ఇంకా బెడ్షీట్లు మొత్తం వర్క్ అంతా అయిపోయింది ఈ విధంగా. ఇంకా టిఫిన్ ఏమీ తయారు చేయకుండా మామూలుగా వంటే చేసేసానండి. తులసి చెట్టు దగ్గర ఇలాగా వర్షానికి తడిచి ఈ విధంగా అవుతుందండి. ఒకసారి మళ్ళీ క్లీన్ చేయాలి మొత్తము కూర్చొని, కొంచెం టైం తీసుకొని క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగో చూసారా, ఇప్పుడు అయిందనమాట నా పని అంతా. ఈ బింగు ఏమో ఏంటో వీళ్ళ స్నానాలు ఏంటో వీళ్ళు ఉతుక్కోవడం ఏంటో అన్నట్టు ఎదురు చూస్తుంది. ఇంకా బింగుకు కూడా స్నానం చేయించేసేసామన్నమాట. ఆ తర్వాత నేను వంట చేస్తున్నాను. ఈ విధంగా పప్పు అయితే స్టవ్ మీద పెట్టేశానండి. సొరకాయ పప్పు చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకు స్టవ్ మీద పెట్టానంటే కుక్కర్లో పెడితే ఏమవుతుందంటే ఈ సొరకాయలన్నీ బాగా పేస్ట్ లాగా అయిపోతున్నాయండి. పప్పుతో కలిపి పెట్టేస్తే అవన్నీ పేస్ట్ లాగా అయిపోతున్నాయి. అందుకని చెప్పి స్టవ్ మీద పెట్టా. ఎంతసేపు పట్టింది అనుకుంటున్నారు, తొందరగా ఉడకనే ఉడకట్లేదండి అసలు. చాలా టైం పట్టేసింది, అస్సలు అవ్వలేదన్నమాట. ఈ కందిపప్పు తొందరగా ఉడకలేదు. కొన్ని కొన్ని కందిపప్పులు అయితే భలే తొందరగా ఉడికిపోతాయి. ఆ తర్వాత సొరకాయ కోసేసి ఇలాగా ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, సొరకాయ అన్నీ ఇందులో యాడ్ చేసేసాను. పప్పు కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు, పసుపు, కారం కూడా యాడ్ చేసేసి ఇలాగ మూత పెట్టేస్తానన్నమాట. చింతపండు అప్పుడే వెయ్యనండి, కొంచెం చింతపండు కూడా వేస్తాను. లైట్గా వేస్తానన్నమాట. చింతపండు కూడా ఎక్కువ వేస్తే మళ్ళీ పుల్లగా ఉంటుందని సమానంగా వేస్తానన్నమాట. ఇలాగ మగ్గిన తర్వాత కొంచెం చింతపండు పులుసు అయితే ఇందులో యాడ్ చేస్తాను. ఇంకొంచెం గట్టిగా అవ్వాలండి, మరీ కొంచెం నీళ్ళగా ఉన్నట్టుగా ఉంది పప్పు. ఇగో చింతపండు కూడా యాడ్ చేసేసి మూత పెట్టేద్దాము. ఇంకొక 5 నిమిషాలు ఆగామంటే పప్పు అయితే రెడీ అయిపోయిద్దండి. మీరు కూడా సొరకాయ పప్పు ఈ విధంగానే చేస్తారా, లేదంటే కుక్కర్లో చేసేస్తారా? కుక్కర్లో అయితే చాలా తొందరగా అయిపోతుందండి. ఇలాగ పెట్టాను కదండి ఈరోజు, అబ్బో పనే అవ్వలేదండి అసలు.
చాలా లేటుగా ఉడికిందనమాట. ఇంకా కొంచెం వాటర్ అయ్యి కొంచెం మగ్గనిద్దాము. ఆ వాటర్ అంతా మగ్గిపోతేనే బాగుంటుందండి. ఇంకా దగ్గరికి అయిపోయిన తర్వాత తాలింపు పెట్టేసుకోవడమే. ఈలోపు నేను సొరకాయ బజ్జీ చేద్దాంలే ఈ పప్పులోకి నంచుకోవడానికి బాగుంటుందని సగం సొరకాయ ఉంది కదండి, అవి ఇలాగ కట్ చేసేస్తున్నానండి. చెక్కు తీసేసి ఆల్రెడీ పప్పు కోసం కోసాను, ఇంకా మిగిలిందనమాట సగము. ఆ సగము ఇలాగ చెక్కు తీసి శుభ్రంగా కడిగేసుకోవాలండి. మరీ గట్టిగా తీయకుండా చెక్కు పై పైన కొంచెం తీయాలి. చూసారా, ఈ విధంగా తీస్తున్నాను అనమాట నేను. మరీ ఎక్కువ తీసేయకుండా కడిగి తీసుకొచ్చా. ఇంకా ఇలాగ సన్నగా ముక్కలు కోసేసుకోవాలండి, చక్రాల్లాగా. మనం బీరకాయ బజ్జీ చేసుకుంటాం కదండి, అలాగేనండి. అన్నీ ఇలాగ సన్నగా కట్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకొని ఇంకా శనగపిండి అయితే రెడీ చేసుకోవాలండి. పప్పు అయితే తాలింపు వేసేద్దాము. చూసి ఇంకా ఉడికిందో లేదో కొంచెం దగ్గరికి అవ్వాలండి. దగ్గరికి అయితేనే కమ్మగా ఉంటుందన్నమాట. అయిపోయిందండి, పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా పప్పు తాలింపు చేసేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇంకా పోపు గింజలన్నీ యాడ్ చేసేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు అన్నీ యాడ్ చేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా దంచి పక్కన పెట్టుకున్నానండి. ఒక్కొక్కసారి నేను కొన్ని వంటల్లో అయితే వెల్లుల్లిపాయలు వేయనండి. కొన్ని కొన్ని వంటల్లో ఆ వెల్లుల్లిపాయ వేస్తే ఏదో వెల్లుల్లిపాయ వాసన వస్తున్నట్టే ఉంటుంది, ఆ టేస్ట్ అనేది పోయిద్ది అనమాట. ఇందులో అయితే పప్పులో అయితే వేస్తున్నానండి. ఇలాగ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత చక్కగా దగ్గరికి అయిపోయింది కదండి పప్పు. ఈ విధంగా చేసుకుంటే పప్పు అయితే చాలా కమ్మగా ఉంటుందండి. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఆ పప్పు ఇందులో యాడ్ చేసేసుకోవటమేనండి.
చక్కగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఆ తర్వాత పప్పు ఇందులో యాడ్ చేసేసుకొని చక్కగా కలిపేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొందరు ఏం చేస్తారంటే పప్పు గిన్నెలోనే కుక్కర్లోనే ఉంచేసి ఒక చిన్న బాండి పెడతారు. అందులో కొంచెం ఆయిల్ వేసేసి తాలింపు రెడీ చేస్తారు. ఆ తాలింపు పప్పులో వేసేస్తారనమాట. అలా చేసే కంటే కూడా ఈ విధంగా చేసుకుంటే పప్పు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలా సింపుల్గా అవుతుందిలే కానీ టేస్ట్ అయితే ఇది బాగుంటుందండి. పప్పు అయితే అయిపోయిందండి. ఇంకా మూత పెట్టి పక్కన పెట్టేద్దాము. ఇంకా బజ్జీలు చేయాలి కదండి, అందుకని చెప్పి నేను ఈ విధంగా ఆయిల్ అయితే పెట్టేస్తున్నానండి. వాళ్ళు చుట్టాలు అవుతారు మాకు. మేము మొన్న సీరియస్గా ఉందని చెప్పి వెళ్ళొచ్చామండి. ఇంకా మళ్ళీ వెళ్ళలేక మేము వెళ్ళలేదన్నమాట. వెళ్ళి ఇలాగా ఆ రోజు నైటే వచ్చామండి. ఆ తర్వాత ఇలా జరిగిందనమాట. ఇంకా మేము వెళ్ళాలంటే చాలా కష్టం, దూరం కదా అని చెప్పి వెళ్ళలేకపోయాము. ఇంకా 10 రోజుల తర్వాత వెళ్తామన్నమాట కార్యక్రమాలకి. అలాగే ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఇదిగోనండి, కొంచెం వాము కూడా వేసుకోవాలి ఇందులో. వాము ఉప్పు వేసేసుకొని కలిపేసుకోవడమేనండి. మామూలుగా అయితే ఇలాగ బజ్జీలు అవి చెయ్యనులే కానండి, ఇంకా వీడియోకి అయితే చేద్దాం అన్నట్టుగా చేస్తున్నాను అనమాట. వీడియో అయితే మనం ఏదో ఒకటి చెయ్యాలి కదండి, ఏది చేయకపోతే ఎలాగా మరి. అందుకని ఈరోజు బజ్జీలు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. శనగపిండి అన్నీ రెడీగా పెట్టేసుకున్నా. ఇదిగోనండి, కొంచెం అందులో వేసి చూస్తున్నాను అనమాట. ఆయిల్ వేడయిందా లేదా అనేది చూసుకుంటున్నాను. ఇంకా ఆయిల్లో బజ్జీలు అనేవి యాడ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గానే అయిపోతాయండి. మీకు ఎవరికైనా యూజ్ అవుతాయని చెప్పి చేస్తున్నాను అనమాట ఈ బజ్జీలు. ఈ విధంగా వేసుకోవాలి. అదేనండి, అరటికాయ బజ్జీ, బీరకాయ బజ్జీ అలా చేసుకుంటాం కదా మనము, అలాగే సొరకాయ బజ్జీ కూడా అనమాట. ఈ సొరకాయ బజ్జీలు ఎవరికైనా తెలుసా తెలీదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ అన్నీ చూస్తూ ఉంటానండి నేను, చూడకుండా ఏమీ ఉండము, తప్పకుండా చూస్తాము. కొంచెం రిప్లై ఇవ్వడానికి నాకు సరిగ్గా రాదు కదా, పిల్లల్ని అడిగి రిప్లై ఇస్తామన్నమాట. అందుకని కొంచెం లేట్ అవుతుంది. తప్పకుండా కామెంట్ చేయండి.
మీరు కామెంట్ చేసినప్పుడు మీరందరూ నాతో మాట్లాడుతున్నట్టుగానే ఉంటుందండి నాకు. నూనె వేడి ఎక్కువ లేదండి, చూసారా? కొంచెం స్టవ్ తగ్గించాను అనమాట. ఆ తర్వాత హైలో పెట్టాను. ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చాయి కొంచెం. అంటే అవే బజ్జీలు కానీ హైలో పెట్టాక ఇలాగ ఫ్రై అయ్యాయి అనమాట. 4 4 వస్తున్నాయండి ఇందులో, అంతే. ఒక 8 అయితే చేసేసానండి. ఇంకా ఇంకో 4 కూడా ఇందులో యాడ్ చేసేద్దాము. ఇంకా ఈ పని కూడా అయిపోతుందన్నమాట. ఇంకో 4 అయితే వచ్చాయి ఇందులో. ఎందుకంటే <laughs> ఏమవుతుందంటే ఇవి 4 4 కంటే ఈ బాండీలు ఎక్కువ రావట్లేదు. ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, నాకు ఆ పెద్ద బాండీలతో అలవాటయ్యి ఈ చిన్న బాండీలతో చెయ్యాలంటే భలే ఇబ్బందిగా ఉంటుంది నాకైతే. అలాగే చేస్తున్నాను. మరీ ఎర్రగా అయిపోనివ్వకుండా ఇలా తిప్పుకోవాలండి, లేదంటే అలా వదిలేసామనుకో ఒకేసారి ఎర్రగా అయిపోతాయి అన్నమాట. బాగా మంచి కలర్ రావు. ఇవి కూడా రెడీ అయిపోయాయండి, తీసేద్దాం. ఇంకా ఒక చిల్లుల బౌల్లో వేసుకుంటే ఆయిల్ అంతా చక్కగా కిందకు వచ్చేస్తుంది అనమాట నీట్గా. కొంచెం అలాగా ఫ్రై అయిన తర్వాత తీసేద్దాము. రెడీ అయిపోయాయండి. ఇంకా మొత్తం తీసేసి ఆ చిల్లుల బౌల్ ఉంటుంది కదా, ఆ బౌల్లో పెట్టేస్తున్నాను. ఇవి ఇంకా రెడీ అయిపోయాయండి, ప్లేట్లో పెట్టేద్దాం. ఇంకా పప్పు రెడీ అయిపోయింది, అలాగే రైస్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంతేనండి ఈరోజు వీడియో, ఇంక ఏమీ చేయలేదన్నమాట. ఈ విధంగా వంట అయితే చేసేసా ఈరోజు, అదే మీతోటి షేర్ చేసుకున్నాను అనమాట. ఉంటానండి.
Me where you I will be.